నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
గులాబీ తెగులుకు సన్ ట్రీట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారా? మళ్లీ వికసించి పాత పరిమళాలు గుబాళించాలంటే ఉదయించే సూర్యుడే దిక్కని భావిస్తున్నారా? అందుకే BRS అధిష్టానం తమిళనాడు వైపు చూస్తోందా? కేడర్కు బూస్ట్ ఇవ్వడానికి, కారుకు సిక్స్త్ గేర్ వేయడానికి అదొక్కటే మార్గమని బీఆర్ఎస్ పెద్దలు భావిస్తున్నారా? తెలంగాణ భవన్ వర్గాలు అసలెందుకు అన్నా అరివాలయం వైపు చూస్తున్నాయి? అక్కడి నుంచి ఏం నేర్చుకోవాలని అనుకుంటున్నారు?
అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పరాజయం, పార్టీ చరిత్రలో తొలిసారి లోక్సభలో ప్రాతినిధ్యం లేకుండా పోవడం, అసలు అధినేత ముందు చెప్పిన ప్లాన్స్ అన్నీ తల్లకిందులు కావడంతో బీఆర్ఎస్లో అంతర్మథనం తీవ్రంగానే ఉందట. అన్నిటికీ మించి ఎమ్మెల్యేలు, ఇతర నాయకుల వలసలతో కేడర్లో నైతిక స్థైర్యం దెబ్బతిందని గ్రహించిన అధిష్టానం దాన్ని పునరుద్ధరించడానికి చేయాల్సిన పనులు చేస్తూనే అంతకు మించిన కార్యాచరణపై దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అంతకు ముందు ఉద్యమ పార్టీగా ఉంది. తెలంగాణ రాష్ట్ర సాధనే ఏకైక అజెండాగా ఊపిరిపోసుకుని ఆ టార్గెట్ చేరుకోవడంలో సక్సెస్ అయినా పార్టీ పెట్టి 25 ఏళ్లు కావస్తున్నా ఇంతవరకు సంస్థాగత నిర్మాణం సరిగ్గా జరగలేదని, ఆ లోటు ఇప్పుడు తెలిసి వస్తోందన్న చర్చ జరుగుతోందట అంతర్గతంగా. ఉద్యమంలో ఉన్నప్పుడు పవరు వచ్చాక ఆ లోటు తెలియకున్నా ఇప్పుడిప్పుడే తత్వం బోధపడుతోందట. అందుకే సంస్థాగత నిర్మాణం బలంగా ఉన్న డీఎంకే లాంటి పార్టీల నిర్వహణపై దృష్టి సారించారట బీఆర్ఎస్ పెద్దలు. తమిళనాడులో ద్రవిడ ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ డీఎంకే సుదీర్ఘ ప్రయాణంలో అనేక ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ పడ్డ ప్రతిసారి రెట్టింపు వేగంతో పైకి లేచింది డీఎంకే. 234 అసెంబ్లీ స్థానాలున్న తమిళనాడులో 1991లో కేవలం 2 సీట్లలోనే గెలిచింది డీఎంకే. ఇక 1984, 2011లో 25 లోపు అసెంబ్లీ స్థానాలకే పరిమితమైంది. అయినా తిరిగి నిలదొక్కుని సత్తా చాటింది. ప్రస్తుతం స్టాలిన్ సారథ్యంలో అధికారంలో ఉంది. అందుకే డీఎంకే సక్సెస్ ఫార్ములాతో గులాబీకి ట్రీట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారట kcr. డీఎంకేకు బీఆర్ఎస్కు పోలికలు ఉన్నాయంటూ ఆ పార్టీ తరహా అంతర్గత నిర్మాణాన్ని చేపడతామని గతంలో అన్నారు kcr. కానీ 10 ఏళ్ల అధికార కాలంలో ఆ పని చెయ్యలేకపోయారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి సంస్థాగత వ్యవహారాలపై గట్టిగా దృష్టి పెట్టాలనుకుంటున్నట్టు తెలిసిందే. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ బృందం ఒకటి ఇటీవల తమిళనాడులో పర్యటించి వచ్చింది. చెన్నైలోని డీఎంకే ప్రధాన కార్యాలయం అన్నా అరివాలయంతో పాటు పలు జిల్లాల ఆఫీసులకు వెళ్లి నాయకులతో సమావేశమై వచ్చారట.
ఆఫీసుల నిర్వహణ, పార్టీ కమిటీలు, అనుబంధ కమిటీలు, పార్టీ సభ్యత్వ నమోదు తీరు, సభలు, సమావేశాల నిర్వహణతో సహా క్షేత్రస్థాయిలో డీఎంకే యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తోందో అడిగి తెలుసుకున్నారట బీఆర్ఎస్ నేతలు. డీఎంకేకు తమిళనాడులోని ప్రతి జిల్లా, నియోజకవర్గ కేంద్రాల్లో ఆఫీసులున్నాయి. ప్రతి 3 నెలలకోసారి పార్టీ చీఫ్ స్టాలిన్ పార్టీ పనితీరుపై నేతలతో సమీక్షలు నిర్వహిస్తారు. అలాగే అనుబంధ సంఘాలు పార్టీ వ్యవహారాల్లో అత్యంత కీలకంగా ఉంటాయి. విద్యార్థి, యువజన, మహిళ, కార్మిక, న్యాయ, వాణిజ్యం లాంటి 23 అనుబంధ సంఘాలు క్రియాశీలకంగా పనిచేస్తాయి. అలాగే బలమైన పొలిటికల్ రీసెర్చ్ వింగ్ కూడా డీఎంకే సొంతం. ఆ విభాగం ఎప్పటికప్పుడు దేశంలోని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రాజకీయ పరిస్థితులను అధ్యయనం చేస్తూ పార్టీ అధినేతకు నివేదికిస్తుంది. దాని ప్రకారం పార్టీ పాలసీలలో మార్పులు, చేర్పులు కూడా ఉంటాయట. అలాగే ఎమ్మెల్యేల కన్నా పార్టీ నియమించిన సమన్వయకర్త సిఫారసులనే పరిగణలోనికి తీసుకుంటారు. ఇలా రకరకాల కోణాలలో డీఎంకే పాలసీలను అధ్యయనం చేసి వాటిని తెలంగాణ పరిస్థితులకు అనుగుణంగా మార్చుకుని అడుగు ముందుకెయ్యాలని అనుకుంటోందట బీఆర్ఎస్ అధిష్టానం. తాము తిరిగి పుంజుకోవడానికి డీఎంకే ఫార్ములా వర్కౌట్ అవుతుందని నమ్ముతున్న బీఆర్ఎస్ అధిష్టానం ఏ మేరకు సక్సెస్ అవుతుందో చూడాలి.